హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఆగస్టు నెలలో గుండె పగిలే సంఘటనలు జరుగుతాయి. కుంభరాశి వారికి ఈ నెల మిత్రుల వల్ల, జీవిత భాగస్వామి వల్ల జరిగేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇలానే జరుగుతుంది. మరి కుంభరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఎట్లాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, వీరికి ఈ నెల అంతా ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆగస్టు నెలలో కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. వృషభంలో గురువు కుజుడు కలిసి ఉన్నారు. అయితే కుజుడు ఈ ఆగస్టు నెల 21న మిథునంలోనికి సంచారం చేస్తాడు. సూర్యుడు కర్కాటక రాశిలో ఆగస్టు 16 వరకు ఉండి తర్వాత 17న తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలోనికి వస్తాడు. సింహరాశిలో ఆల్రెడీ బుధ 21వ తేదీన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. మరియు శుక్రుడు ఈ నెల 25వ తేదీన కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ నెల 25వ తేదీ నుండి కేతు శత్రువులు సింహరాశిలో సంచారం చేస్తారు. రాహు మీనంలో ఉన్నాడు. శని వక్రించే కుంభరాశిలో ఉన్నాడు. ఈ గ్రహ సంచారం వల్ల కుంభరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కుంభరాశి చక్రం 11వది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్టం 3, 4 పాదాలు, అభినీషం 1, 1, 2, 3, 4 పాదములు మరియు పుణ్యం 1, 2, 3 పాదములు జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. మంచి చెడు ఆలోచించి తర్వాతనే పనులు మొదలు పెడతారు. వీరిలో చాలామందికి ఆల్రెడీ విద్య పైన ఆసక్తి ఉండవచ్చు. కుంభరాశి వారు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా చేస్తారు. వీరి ఆలోచనలు ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడతారు. అలాగే వీరు ఆల్రెడీ విషయాలు తొందరగా ఎదుర్కొని చేస్తారు. స్నేహితులు మాత్రమే స్నేహితులు ఉంటారు. స్నేహితులను బాగా ఆరాధిస్తారు. వారి కోసం ఎంత పని చేసినా అయినా సరే చేసి పెడతారు. కుంభరాశికి చెందిన వ్యక్తులు ఇష్టం వచ్చిన వెంటనే ఎవరికి చెప్పకుండానే తాము మనసులో. కుంభరాశి వారికి సహాయ గుణం ఎక్కువగా ఉండడం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఇతరులను హేళన చేసి మాట్లాడితే వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వీరికి ఉన్న లక్షణం. అయితే కుంభరాశికి చెందిన వ్యక్తులు కోప ఆవేశాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులను చిన్న మాట అన్నా సరే వీరు తట్టుకోలేక తట్టుకోలేకపోతారు. ఏ పని పూర్తి కాదు. ప్రయాణించినా పడతారు. ఈ నెల మీరు కొన్ని టైం సరిపోదు, మరి కొన్నిసార్లు టైం సరిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. సమయంలో జరిగే కొన్ని సంఘటనలు మీపై తీవ్ర ప్రభావం చూపుతూ ఉంటాయి. మీ చుట్టూ పక్కల జరిగే సంఘటనల వల్ల మీరు బాగా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటారు. భయాందోళనలకు గురి అవుతూ ఉంటారు. ఈ నెల మిమ్మల్ని చాలా రకాల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కుటుంబంలో వృత్తి వ్యాపార అభివృద్ధి కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ కొత్త విషయాలను తెలుసుకుంటూ కుటుంబ సమస్యలతో మీరు సరిగ్గా సమయం గడపకపోవడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. కుటుంబ సహకారం లేకుండా మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడం, ఏమి మాట్లాడినా విరోధమే అన్నటువంటిగా ఉంటుంది. కుంభరాశి వారికి ఇతరులు ఎటువంటి సహాయం ఇవ్వకపోవడం చాలా మంచిది. మీరు ఏ ధైర్యంగానే ముందుకు వెళ్ళాలి. మిమ్మల్ని వెనక్కి రావడానికి కొందరు ప్రయత్నిస్తారు, ఇబ్బందులు పడతారు. బంధుమిత్రులతో గొడవలు పడుతూ ఈ మధ్య మాట మాట పెరిగే అవకాశం ఉంటుంది. ఒకరితో మాట్లాడి మరొకరితో మాట్లాడకపోవడం వల్ల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా బంధువర్గం వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ పైన నిబంధనలు వేస్తారు. ఈ నెల కుంభరాశి వారికి చెందిన వారు వృత్తి ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. అందరితో గొడవలు పడిన వాతావరణం మీ మిత్రుల దూరం అవుతూ, ఒకవేళ వారు మంచి మిత్రులు అయినా సరే మీరు ఎప్పుడు కూడా సహాయకారులుగా ఉన్నటువంటి అయితే వారిని అస్సలు వదులుకోకండి. ఈ నెల మీరు మిత్రులను దూరం చేసుకుంటే ఆందోళనలకు గురి అవుతారు. అలాగే మీ దాంపత్య జీవితం గడిపే ఈ నెల జీవిత భాగస్వామి ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ పెట్టాలి. ఈ నెల మీరు జీవిత భాగస్వామిని బాగా చూసుకోండి. గొడవలు పడడం వల్ల మీకు ఎక్కువగా నష్టం కలుగుతుంది. అక్రమ సంబంధాలు ఉన్నవారు ఆ జీవితాన్ని వదులుకోండి. లేకుంటే జైలుకు వెళ్ళే పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక రకంగా దొరికిపోతారు. కుంభరాశికి చెందిన ఆడవారు, మగవారు న్యాయంగా ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితానికి విలువ ఇస్తూ ఉంటే సమస్యలు ఉండవు. కానీ ఇంకా తప్పులు చేస్తూ ఉంటే సమాజంలో మీకు ఉన్న కోల్పోవడం జరుగుతుంది. మీరు అనుగ్రహాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కుంభరాశి వారికి ప్రతికూల ఫలితాలు కోచిస్తూ ఉంటాయి. పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ఈ నెల మీరు పెద్దగా లాభాలు కలగవు. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ఈ నెల సమయం ఉద్యోగానికి కూడా మీరు అనుకూలంగా లేరు. ఆదాయం తగ్గుతుంది. మీ ఆలోచనలు అన్నీ మారుమూలంగా అవుతాయి. మీరు అనుకున్నది ఒకటైతే ఒకటి జరిగేది ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ నెల ఉద్యోగాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ముందు వెనక ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా శుభ ఫలితాలు కలగవు, నష్టమే కలుగుతుంది. ఉద్యోగాలు చేసే వారందరూ కూడా ఈ నెల అప్రమత్తంగా ఉండాలి. నిరోపదానులు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో వ్యతిరేకతలు ఉంటాయి. ఎవరు మీరు అనుకూలంగా ఉండకపోవచ్చు. ఒంటరిగా ఉండడం ఇష్టపడతారు. మీరు స్వయంగా ఇంట్లో వారు మరియు మీ ఫ్రెండ్స్ వారి సోదరులు కానీ ఉంటారు. ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ చూపరు. తల్లిదండ్రులతో తిట్లు తినే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఏ పని చెప్పినా చేయరు. సమయం వృధా చేసి ఆఖరికి నిమిషంలో బాధపడతారు. ఆలోచనలు పెరుగుతాయి. ఈ నెల మీరు ధన ఆదాయం బాగోదు. అప్పులు చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. కుంభరాశి వారు ఆడవారు కానీ మగవారు కానీ ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. వెంటనే అప్పు దొరకదు. అవసరం చేతిలో డబ్బు కూడా ఉండదు. సోదరి వర్గం వారు సహాయం చేయడం అన్న మీకు ఇష్టపడుతూ ఎవరి మాట వినకుండా ఎక్కువగా సమయం దొరకదు. కేటాయించి కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త వ్యాపారం మొదలు పెట్టడానికి అనుకూలంగా లేదు. వ్యాపారస్తులు ఈ నెల లాభాలను ఆలోచించడం అంతంత మాత్రం నడుస్తున్నాయి. విద్యార్థులకు కూడా ఈ నెల పరీక్షల కాలం ఉంటుంది. మీరు చదువుపైన ఎంత ఇంట్రెస్ట్ చూపిద్దామనుకున్నా చూపలేరు. పరీక్షలలో ఒక మోస్తారుగా రాస్తారు. అనుకూలంగా ఉండదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం, సమయానికి తినండి. నిద్రించే వేళలో నిద్రించకపోతే సమస్యలు కోరి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంటి వాతావరణం, బయట వాతావరణం అనుకూలంగా లేదు. రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే ఇబ్బందులు తప్పవు. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల ఏదో ఒక విధంగా నిరోపనాదాలు ఎదుర్కోవాల్సి ఉంటారు. జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం పైన కూడా బాగా శ్రద్ధ పెట్టి భోజనం చేసి, ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టి కానీ భోజనం చేసుకుంటూ ఉండాలి. సమయానికి టాబ్లెట్లు వేసుకోవాలి. నిర్లక్ష్యం చేసి ఆరోగ్యం బారిన పడుతూ ఉంటారు. తల్లిదండ్రులను ఆరోదనలకు గురి చేస్తూ ఉంటారు. ఈ నెల మీరు ఆరోగ్యం పైన తగినంత శ్రద్ధ తీసుకోవాలి. ఈ నెల మీ రాశిలో రెండవ ఇంటిలో రాహువు, ఎనిమిదవ ఇంటిలో కేతువు ఉండడం వల్ల ఆహారం అలవాట్ల వల్ల మార్పులు, శ్రద్ధ పెట్టడం మంచిది. గురువు కుజులు కలిసి సంచారం చేయడం వల్ల ఈ నెల కుంభరాశిలో ఉన్న వ్యక్తులు ఆధిపత్యం లభిస్తుంది. అదే సమయంలో బాధ్యతలు పెరుగుతాయి. రాహువు రెండవ ఇంటిలో ఉండడం వల్ల ఈ నెల మీకు ఆదాయపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. నష్టం కలుగుతుంది. డబ్బు మరియు ఆస్తి, విలువైన వస్తువులు, ఐశ్వర్యంలో ఆందోళనలు కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మీరు ఈ నెల కుంభరాశి వారు సమస్యలను నుండి బయటపడడానికి మామూలుగా దుర్గాదేవిని కానీ లక్ష్మీ పటాన్ని కానీ పెట్టి పూజించి మెడలో ఈ అంతా దుర్గాదేవి పూజించాలి. అలాగే మీ రాశిలో శని వక్రించే ఉన్నాడు కాబట్టి మీరు శనివారాలు పూజిస్తే శనిగ్రహం వల్ల నువ్వుల నూనె సమర్పించి ఈ నెల కూడా వస్తూ ఉంటుంది. శని త్రయోదశి నాడు హనుమంతుడికి శని నవగ్రహాల విశేషంగా పూజించి సమస్యల నుండి బయటపడండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.